దేని యందు జ్ఞానం ఉంది వీడికంటే ఇంద్రియ ప్రవర్తన చేసేటప్పుడు తన స్వరూప లక్షణాన్ని లక్షణముయందు ఎరుక నిలిపి ప్రవర్తించే జ్ఞానం ఉంది మనిషి. అంటే ప్రతి ఇంద్రియ ప్రవర్తనకు వెనుక అవేర్నెస్, ఎరుకతో ఉండటం. తన సచ్చిదానంద స్మృతి యొక్క తేజస్సు ఇంద్రియ తేజస్సు అంటే. ఇంద్రియం అంటే ఏదో మిషన్ కాదు, డోర్ కాదు, ద్వారం అంటాం మనం ఇంద్రియాన్ని. అంత మాత్రానది తలుపు కాదు. ఏదో వస్తోంది పోతోంది, అది మధ్యలో ఉంది, కవాటమై నిలుస్తుంది అన్నట్టుగా కాదు అది. అదేమిటి? ఎరుకతో ప్రవర్తన. ఆ ఎరుకను ప్రవర్తింపజేసి, ఇంద్రియ శబ్దానికి అర్థం ఏమిటి? ఇది పరమైశ్వర్యే ధాతువు అంటే దాటించేదని అర్థం. దేన్ని దాటిస్తుంది అంటే అజ్ఞాన ప్రవర్తనగా ఇంద్రియ ప్రయోగమును దాటించి జ్ఞాన ప్రవర్తనకు వాడిని ఎదిగేటట్టు చేస్తుంది. ఇంద్రియ ప్రవర్తన అజ్ఞానంగా కూడా చేయొచ్చు మనం, ఏం తెలియకుండా. ఇప్పుడు మనుషులందరూ చేసేది అదే. అట్లా అట్లా కాకుండా జ్ఞాన ప్రవర్తనగా అంటే తన స్వరూప ఎరుకను ఇంద్రియ తేజస్సులో దర్శనం చేయొచ్చు, ఇంద్రియ ప్రయోగంలో. అది మనిషి యొక్క ఇంద్రియాలకున్న గొప్ప విలువ, తేజస్సు. అటువంటి ఆ ఇంద్రియములలో ప్రధానమైనవి వాడి గుణగణములను లక్షణములను వ్యక్తం చేసేది వాక్కు. వాక్కు యొక్క స్పష్టత. సృష్టికి ఒక రచన తేజస్సు ఉంది, అది బాగా అర్థం చేసుకోవాలి. ఏమిటి అంటే సృష్టిలో ఏది వ్యక్తం అవ్వాలో దాన్ని వ్యక్తం చేయటానికి స్పష్టమైన రచన ఉంది. అది ఎట్లా వ్యక్తం చేయాలి అంటే వాక్కు ద్వారా ఒక వ్యక్తి యొక్క భావాన్నే కాకుండా ఒక వ్యక్తి యొక్క స్థితిని, భావమేమో మాటకు సంబంధించి ఉంటుంది కదా, ఆ వ్యవహార దానికి సంబంధించింది ఉంటుంది. ఆ భావంలో ఈ వ్యక్తి యొక్క స్థితిని వాడికి అందిస్తాడు. అంటే ఇప్పుడు ఏదైనా ఎవరైనా మనతో మాట్లాడుతున్నారనుకోండి, వాడు ఆవేశంగా కోపంగా మాట్లాడాడు, వెంటనే వీడు తగ్గి మాట్లాడితే వాడు ఆగిపోతాడు. ఇప్పుడు ఏమిచ్చాడు? వీడి ప్రశాంత స్థితిని ఆ ఆవేశానికి ఆ ఆటకట్టుగా చేశాడు. ఆవేశాన్ని ఆపడానికి వీడి ప్రశాంత స్థితి అక్కడ ఉపయోగపడింది. అది ఎందు ఎట్లా? ఒక్క మాటలో, చిన్న మాటలో. ఎవరైనా తిట్టారు, మనం తలుచుకొని తలుచుకొని అనుకున్నాం అనుకోండి, అట్లా ఉంటుంది. పోతే పోని చిన్న మాట, మొత్తం సద్దుమణిగిపోయిందా? అంటే ఒక ఒక వ్యక్తి యొక్క స్థితి, తన నుండి నిలుపుకున్న స్థితి ఆ మాటలో వ్యక్తమవుతుంది. అందుకే మాట చాలా గొప్ప విశేషం.